మీ సమస్యను బట్టి అండి, మీకు ఏ సమస్య ఉంటుంది. పేను బంక పిన్నాలు ఎక్కువ ఉంటే మాత్రం తపూజు మరియు కాండర్ వాడండి. లేదు నాకు పేను బంక పిండి లాంటిది లేదండి, నేను గ్రోతింగ్ కొరకు కొట్టుకోవాలనుకుంటే మాత్రం బీటీ బైజం అదేవిధంగా కాండర్ వాడే ప్రయత్నం చేయండి. నమస్తే, welcome to ఇరే తెలుగు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మీ ముందుకు మరొక మంచి కాంబినేషన్ వీడియోతో రావడం జరిగింది. అవి మనం చూసినట్లయితే బయోస్టార్ కంపెనీలో మనకు బీటీ బైజం అండి. ఈ బీటీ బైజం అనేది మనకు ఓన్లీ మన కాటన్ స్పెషల్గా చెప్పుకోవచ్చు. దీన్ని ఎక్కువగా మనం పత్తిలోనే వాడుతుంటాం. దీంతోపాటు మనకు మరొకటి వచ్చేసి బేర్ కంపెనీలో కాన్విడర్ అండి. ఈ కాన్విడర్తో పాటు మనకు మరొకటి ఇఫ్కో కంపెనీలో నానో యూరియా. ఈ నానో యూరియాతో పాటు మనకు ఇంకొకటి అదామా కంపెనీలో తపుజ్ అండి. ఇక్కడ ఉన్నటువంటి ఈ నాలుగు మందులలో మనం ఏ మందు కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క పత్తి పంటలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించే ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ఈ ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి ఈ మందులలో ఏ మందు మనం కాంబినేషన్ కలిపి వాడడం వల్ల మన యొక్క పత్తి పంటలో ఎలాంటి సమస్యలు నివారించుకోవచ్చు అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. అదేవిధంగా చాలామంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోను మీరు లైక్ చేసే ప్రయత్నం చేయండి. మనకు పత్తి పంటలో ప్రధానంగా కలుపు సమస్యతో పాటు మనకు మొలక దశలోనే ఎక్కువగా, మొలక దశలో అంటే మనం విత్తనాలు పెట్టినట్టు నుంచి 30 నుంచి 30 రోజుల మధ్య వ్యవధిలో మనకు ఎక్కువగా ఈ పత్తి మొక్కల పైన ఎక్కువగా మనకు పేనుబంక, పిండి నల్లి, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ అటాక్ చేయడం వల్ల ఈ మొక్క దశలోనే మనకు మొక్క ఎదగకుండా చేస్తుంది. కాబట్టి చాలామంది రైతులు చాలా వరకు నష్టపోతుంటారు. అయితే ఇలాంటి సందర్భాల్లో ఈ మనకు మోనో కానీ కామ్డార్ కానీ ఇలాంటి మందులు వాడుతుంటాం. అయితే వీటిని సరైన కాంబినేషన్ కలపకుండా వాడడం వల్ల చాలామంది రైతులకు ఎలాంటి ప్రయోజనాలు ఉండదు. కాబట్టి మనకిప్పుడు ఫస్ట్ మీకు ఆల్రెడీ చెప్పాను మీకు ఇంతకుముందు ఈ వీడియోలో మోనో మందు వాడేటప్పుడు దానిలో ఎలాంటి మందు వాడడం వాళ్ళని చెప్పి ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఇప్పుడు మీకు ఈ కాండార్ అనే మందు మనం సెకండ్ స్ప్రేగా వాడుతుంటాం. పత్తి పంట ప్రధానంగా ఎక్కువగా రైతులు వాడేది మాత్రం కాండార్ అండి. ఈ కాండార్ వాడేటప్పుడు దీని కాంబినేషన్లో మరి ఏ మందు కలుపుకోవాలి అనే దాని గురించే ఈ వీడియో మనం తెలుసుకున్నాం. ఈ కాండార్ మనం వాడేటప్పుడు దీని కాంబినేషన్లో మీరు ఈ కాండార్లో మనకు ఇమిడాక్లోప్రిడ్ టెక్నికల్ ఉంటుంది. దీంతోపాటు దీని కాంబినేషన్లో మనకు ఒకవేళ మీ యొక్క పత్తి పంటలో ప్రధానంగా ఈ పేనుబంక పిండి ఉధృత తక్కువ ఉన్నట్లయితే మాత్రం మొక్క ఎదుగుదల బాగుండాలనుకుంటే మాత్రం మీరు ఉన్నటువంటి కాండార్లో మీరు బీటీ బైజం అని కలిపి వాడే ప్రయత్నం చేయండి. ఈ బీటీ బైజం మరియు కాండర్ ఈ రెండు కాంబినేషన్ వాడడం వల్ల మీకు కొంతవరకు ఈ పేనుబంక పిండిని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మొక్క యొక్క ఎదుగుదలను కూడా పెంచుకునే అవకాశం ఉంటుందండి. ఈ బీటీ బయోజం అనేది మనకు మేజర్గా దీనిలో మనకు ఆస్కఫిలం నోడసం అంటే మనకు సీడ్ ఎక్స్ట్రా సంబంధించినటువంటి కెమికల్ దీనిలో ఉంటుంది. ఈ టోటల్గా మనకు బయోస్టిమ్యులెంట్గా పనిచేస్తుందండి. మొక్క యొక్క ఎదుగుదలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనం పంట కాలంలో ఒక 2-3 సార్లు కూడా పిచికారీ చేసుకోవచ్చు అండి. ఒకసారి పూత దశలో ఒకసారి, మధ్యలో ఒకసారి పత్తి ఏరిన తర్వాత మళ్ళీ ఒకసారి కొట్టుకోవచ్చు, మొలక దశలో కూడా ఒకసారి వాడుకోవచ్చు అండి. ఆ విధంగా మనకు బయోవిటా అనేది ఏ విధంగా ఉంటుందో సేమ్ దాని లెక్కనే ఇది పనిచేస్తుంది. కాకపోతే ఇది మనకు కాటన్గా స్పెషల్గా చెప్పుకోవచ్చు. ఇది మనకు బీటీ బైజం అనేది కాబట్టి ఓన్లీ మనకు పత్తిలోనే వాడుకునేటటువంటి మందు అండి ఇది. కాబట్టి ఇదున్ను మరియు కామ్డర్, ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి పేనుబంక పిండిన లాంటిది తక్కువ ఉన్నట్లయితే మాత్రమే దీనిలో మీరు కామ్డర్ వాడేటప్పుడు బీటీ బైజం అనే మందు వాడుకోండి. లేదు నా యొక్క పత్తి పంటలో ప్రధానంగా ఎక్కువగా నాకు పేనుబంక, పిండి నల్లి, అదేవిధంగా దోమ ఉధృత ఎక్కువ ఉంది, ఎన్నిక ఏ మందులు కొట్టినప్పుడు కంట్రోల్ కావడం లేదనుకుంటే మాత్రం దీని కాంబినేషన్లో మీరు తపూజ్ మరియు కామ్డర్ అండి. ఈ తపూజ్ మరియు కామ్డర్ వాడడం వల్ల మీ యొక్క పత్తి పంటలో ఎలాంటి పేనుబంక పిండలు ఉన్నా కూడా మీరు 100% కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే మీరు అనవచ్చు, అన్న మీరు ఇంతకుముందు వీడియోలో మోనో వాడేటప్పుడు దాంట్లో అస్టాప్ వాడొద్దని చెప్పారు కదా, మరి ఇప్పుడు అస్టాప్ కంటెంట్ దీనిలో ఉంది కదా, మీరు ఎందుకు చెప్తున్నారని అనవచ్చు మీరు. దీనిలో వచ్చేసి మనకు అస్టాప్ వచ్చేసి అస్పేట్ అనేది 30% ఉంటుంది. దీంతో పాటు మనకు ఇందులో మనకు బిఫ్రోపిజిన్ అనేది 15% ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో ఉంటుంది కాబట్టి దీనివల్ల మనకు ఎలాంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి మీరు తపూజ్ మరియు కామ్డర్ వాడే ప్రయత్నం చేయండి. ఈ రెండు కాంబినేషన్ వాడడం వల్ల మొక్క ఎక్కువ గ్రోతింగ్ ఉంటుంది. అదేవిధంగా మీకు ఎలాంటి పేనుబంక, పిండి నల్లి, తెల్లదోమ, పచ్చదోమను సమర్థవంతంగా నివారించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఓన్లీ మీకు పేనుబంక పిండి ఎక్కువ ఉంది ఉధృతి అనుకుంటే ఉన్నప్పుడే వాడండి, లేదనుకుంటే అవసరం లేదు. లేదు మీకు మాకు గ్రోతింగ్ బాగా రావాలి, పేనుబంక పిండి తక్కువనే ఉంది అవసరం లేదనుకుంటే మాత్రం కామ్డర్ మనం ఎట్లా వాడతాం కాబట్టి దీని కాంబినేషన్లో మీరు బీటీ బైజం అనే మందు వాడే ప్రయత్నం చేయండి. బీటీ బైజం అదేవిధంగా కామ్డర్ ఈ రెండు కాంబినేషన్లో కూడా మనకు రిజల్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ మీ సమస్యను బట్టి అండి, మీకు ఏ సమస్య ఉంటుంది, పేనుబంక పిన్నాలు ఎక్కువ ఉంటే మాత్రం తపూజు మరియు కామ్డర్ వాడండి. లేదు నాకు పేనుబంక పిన్నాలు లాంటిది లేదండి, నేను గ్రోతింగ్ కొరకు కొట్టుకోవాలనుకుంటే మాత్రం బీటీ బైజం అదేవిధంగా కామ్డర్ వాడే ప్రయత్నం చేయండి. ఇకపోతే మనకు ఇది చాలామంది రైతులకు తెలియదండి, మీకు నానో యూరియా అనేది మనకు మన యొక్క పత్తి పంటలు ప్రధానంగా యూరియా ఎలా ఎక్కువ చల్లుతుంటామో, ఎక్కువ మనకు యూరియా చల్లితే చెట్టు బాగా పెరుగుతుందని చెప్పి రైతులు ఎక్కువ చల్లుతుంటాం కదా, అదేవిధంగా మన యొక్క పంట కాలంలో ఎంత లేదన్నా ఒక 3-4 సార్లు వాడుకోవాలండి. మేజర్గా అయితే ఒక 2 లేదా 3 సార్లు వాడుకుంటే సరిపోతుంది. దీన్ని మనం మొలక దశలో ఒకసారి అంటే 20 రోజుల వ్యవధిలో ఒకసారి వాడుకోవాలి, 45 రోజుల వ్యవధిలో ఒకసారి వాడుకుంటే మీ యొక్క పత్తి పంటలు అధిక దిగుబడి సాధించిన రైతులు చాలామంది రైతులు ఉన్నారు. కొంతమంది రైతులు నానో యూరియాని ఎక్కువ వాడుతుంటారండి వాళ్ళ యొక్క పత్తి పంటలో. ఇది వాడడం వల్ల అధిక దిగుబడి సాధించిన రైతులు కూడా ఉన్నారు. దీన్ని ఇది ఒకటే వాడే ప్రయత్నం చేయండి. ఇది ఒకటి వచ్చేసి మీకు 200 నుంచి 220 రూపాయల మధ్యలో తక్కువ కాస్ట్ అండి. ఇది 10 పంపులకు వచ్చేసి 200 రూపాయలకు మీకు వస్తుంది ఇది. దీన్ని మాత్రం మీరు కంపల్సరీ మీ యొక్క పత్తి పంటలో ఒక 2 సార్లు వాడండి, దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు అర్థమవుతుంది. ఈ నానో యూరియా అనేది చాలామంది ఏదో తెలియదండి, ఇది ఏదో అనుకోని చేయాలి, నేను బత్త చల్లుకుంటే అయిపోతాయి కదా, బత్త చల్లుకుంటే అదే మంచిగా పెరుగుతాయి, చెట్టు బాగా వస్తుంది అని చెప్పి అనుకుంటారు. కానీ ఒక్కసారి దీన్ని నానో యూరియాని మీరు వాడే ప్రయత్నం చేయండి, దీని యొక్క రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది. దీన్ని చాలామంది రైతులు వాడి, కొంతమంది రైతులు దీన్ని వాడుకొని అధిక దిగుబడి సాధించిన రైతులు కూడా ఉన్నారండి. ఆ విధంగా ఉంటుంది కాబట్టి రైతులకు తెలియకపోతే చెప్పండి, మీరు ఒకసారి వాడే ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు మీకు పేనుబంక పిండి నల్లి ఎక్కువ ఉంటే మాత్రం కాయిండర్ మరియు తపూజు, లేదు నాకు పత్తి పంటలో ఈ పేనుబంక పిండి నల్లి తక్కువ ఉంది, నాకు మొక్క ఎదుగుదలేదు అనుకుంటే మాత్రం, మొక్క ఎదగాలనుకుంటే మాత్రం బీటీ బైజం అదేవిధంగా కాండర్, ఇవి రెండు కాంబినేషన్లో వాడే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇతర రైతులకు నా వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం కంపల్సరీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తానండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే రావడం జరుగుతుంది. కాబట్టి మరొక మంచి కాంబినేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.